Hi friends, good evening. కన్నతల్లి నవల చదువుకుంటున్నాం కదా, మిగతా కథని ఇప్పుడు చదువుకుందాము. రచించిన వారు ఆచార్య కొలకలూరి ఇనాక్ గారు, చదువుతున్నది Karuna Sirimani. సదాశివం సత్యమూర్తికి వీడ్కోలు చెప్పి మాతృమందిరం దగ్గరకు వచ్చాడు. సాయంకాలం చెట్ల కింద చాలామంది తల్లులు విశ్రాంతిగా కూర్చుని ఉన్నారు. వాళ్లలో తల్లిదండ్రులు లేని, అన్నదమ్ములు లేని, అక్కచెళ్ళు లేని, చూచే కొడుకులు కూతుళ్ళు లేని వాళ్ళు, భర్త చనిపోయిన వాళ్ళు, భర్త వదిలేసిన వాళ్ళు తల్లులు ఉన్నారు. వాళ్లలో తన తల్లి లేదు, కానీ వాళ్ళంతా తన తల్లి లాంటి వాళ్లే. వాళ్ళందరినీ పలకరిస్తూ, ఆరోగ్యం గురించి అడుగుతూ, బుద్ధి పుట్టిన చోట వాళ్ళ పక్కనే కూర్చుంటూ కులాసా కబుర్లు చెబుతూ వాళ్ళను ఉత్సాహపరుస్తూ సాయంకాలం అంతా గడిపాడు. వాళ్ళను పలకరిస్తే మనసు ప్రశాంతంగా ఉంటుంది. చనిపోయే స్థితిలో ఉన్న వాళ్ళను కొందరిని మాతృమందిరానికి తీసుకొచ్చాడు సదాశివం. వాళ్ళు ఆరోగ్యం కుదుటపడి క్షేమంగా ఉన్నారు. ఎవరు చూడకపోయినందువల్ల దిక్కులేని వాళ్ళమనుకుని మృత్యుముఖంలోకి నడిచిన తల్లులు మాతృమందిరంలో చేరి ఆరోగ్యంగా నిశ్చింతగా ఉన్నారు. బ్రతుకు తెరువు బ్రతుకు తెరువు లేకపోవడం వల్ల బిచ్చమెత్తుకునే వాళ్ళు ఆ దుర్దశను దాటినందుకు సంతోషంగా ఉన్నారు. తల్లి చనిపోతుందని తెలిసి తాము ఊరెళ్ళిపోతున్నామని, ఇంట్లో ఒక్కతే ఉండి చనిపోతే ఇంటికి చేటని, ఇవాళో రేపు అన్నట్లున్న మనిషిని వల్లకాట్లో మంచంతో సహా వదిలిపెట్టిన కొడుకులు కొడుకును కన్న తల్లి క్రమంగా మాతృమందిరంలో కోలుకుంది. శ్మశానానికి దూరమైంది. మాతృమందిరంలో పిడుగులాగా ఉంది. ఆస్తిపాస్తులు పంచుకున్న నలుగురు కొడుకులకు తల్లి ఎవరికీ అక్కర్లేకపోయింది. వాళ్ళు నాలుగు రోడ్ల కోడలిలో గోనె సంచుల పాకలో పండుకోబెట్టారు. ఎవరైనా ఏమైనా పెడితే తింటుంది, లేదంటే పస్తుంటుంది. లేవలేదు. చావు వస్తున్నట్లే ఉంటుంది, రాదు. ఆమె బ్రతికి ఉన్న శవం. సదాశివం ఈ తల్లిని చూశాడు. మాతృమందిరంలో చేర్చాడు. ఆమె కోలుకోవడమే కాక అన్ని పనులు చేసుకోగలుగుతూ ఉంది. ఇరుగు పొరుగు తిడితే, బంధుబలగం తోలనాడితే, కులస్తులు అవమానిస్తే, తెలిసిన వాళ్ళు నానాగడ్డీ పెడితే ఆరోగ్యం బాగుపడి అన్ని పనులు చేసుకుంటున్న తల్లిని తమ పిల్లల్ని చూసుకునే మనిషిగా, ఇంటికి కాపలా ఉండే కుక్కగా, వంట పనులు ఇంటి పనులు చేసే పని మనిషిగా పనికి వస్తుందని తమతో తీసుకుపోతామని నలుగురు కొడుకులు మాతృమందిరానికి వచ్చారు.
మీరు తల్లిని బాగా చూసుకుంటే తీసుకుపోండి అన్నాడు సదాశివం. తల్లి నలుగురు కొడుకులను ముద్దాడింది, కోడళ్లను అడిగింది, మనుమల్ని మనుమరాళ్ళను గుచ్చి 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 అడిగి యోగక్షేమాలు తెలుసుకుంది. బంధుమిత్రుల్ని పేరు పేరున అడిగింది. అంతా అయ్యాక ఇంటికి పోదాం రమ్మన్నారు. గోనె పట్టాల ఇంటికా అని అడిగింది. కాదు, మన ఇంటికే అన్నారు వాళ్ళు. మళ్ళీ అదను చూచి గోనె పట్టాల ఇంట్లో వదిలిపెడతారా అంది. వదలం అన్నారు నలుగురు ఒక్కసారిగా. నమ్మిందెవరు అంది. వాళ్ళు నీరసంగా నిలబడ్డారు. నేను నేను రాను, నాకు ఇక్కడ బాగుంది, మీరు పొండి అంది తల్లి. వాళ్ళు వెళ్ళలేదు. నువ్వు నీ కొడుకుల దగ్గరకు రావలసిందే అన్నారు నలుగురు. నాకు ఒక్క కొడుకే ఉన్నాడు, పేరు సదాశివం. పోయిన జన్మలో నాకు నలుగురు కొడుకులు ఉండేవాళ్ళు. వాళ్ళు వాళ్ళ సంసారాలు సక్రమంగా చేసుకుంటున్నారు. మీరు పొండి, నేను దేవుడిచ్చిన ఈ కొడుకును వదిలి రాను అంది. వాళ్ళను పంపించింది. నిరాశగా వెళ్ళిపోయారు వాళ్ళు. సదాశివం చాలా సంతోషించాడు. ఇంత సృష్టికి మూలమైన తల్లి అనాథ కారాదని, అనాదరానికి గురి కారాదని, జీవించినంతకాలం తల్లి సుఖంగా బ్రతకాలని సదాశివం కోరుకుంటున్నాడు. తన తల్లిని ఈ తల్లుల్లో తన తల్లిని చూసుకోవడానికి నిత్యం ఆశపడుతున్నాడు సదాశివం. ఈ ఐదేళ్లలో తన మాతృమందిరంలో చేరిన తల్లులు చనిపోలేదు, మాతృమందిరం వీడిపోలేదు, సొంత వాళ్ళు వచ్చి ఎంతగా భంగపడ్డా వెళ్ళలేదు. సొంత వాళ్ళు వదిలేసిన తల్లుల్ని సదాశివం తన సొంత తల్లుల్ని గావించుకున్నాడు. అందరిని తల్లుల్లాగా ఏ లోపం రానియకుండా కాపాడుకుంటున్నారు. దయనీయ పరిస్థితిలో ఉన్న తల్లుల్ని మాతృమందిరంలో చేర్చి వాళ్ల దుస్థితిని పోగొట్టి క్షేమంగా కాపాడే తాపత్రయంలో ఉన్నాడు. ఏనాటికైనా ఈ తల్లుల్లో తన కన్న తల్లి చేరుతుందేమోనని, తనను దీవిస్తుందేమోనని నిరీక్షిస్తున్నాడు సదాశివం. తనను పురుటిగుడ్డుగా ఉన్నప్పుడు శరణాలయంలో చేర్చారు కాబట్టి తన తల్లి తనకు పాలిచ్చి ఉండదు, ఉగ్గుపోసి ఉండదు, లాలపోసి ఉండదు, జోలపాడి ఉండదు, ఎత్తుకొని ముద్దాడి ఉండదు, గోరు ముద్దలు తినిపించి ఉండదు, చందమామ రావే జాబిల్లి రావే అని పాడి ఉండదు, కొసరి కొసరి గోరు ముద్దలు తినిపించి ఉండదు, ఏడిస్తే బుజ్జగించి ఉండదు, నిద్రపుచ్చి ఉండదు, తన మలమూత్రాల సేవ చేసి ఉండదు, అమ్మ శరీర స్పర్శతో తన శరీరం సుఖించి ఉండదు, చైతన్యవంతమై ఉండదు, ముద్దులు పెట్టి ఉండదు, ముద్దుల మూట అని మురుసుకొని ఉండదు, మాటలు నేర్పి ఉండదు, పాటలు పాడించి ఉండదు, ఎన్నో చేసి ఉండదు.
తను మాట్లాడే భాష తెలుగు భాష. దీన్ని మాతృభాష అనడం కంటే శరణాలయం భాష అంటేనే చెల్లుతుంది. బాల్యంలో ప్రతి శిశువు హక్కుగా పొందే తల్లి ఆత్మీయత, ప్రేమ, ఆదరణ, కరుణ, వాత్సల్యం వంటివి తాను చాలా పొందలేకపోయినా బాలుడే, అనాథ బాలుడే. తల్లి తను స్పర్శతో తనకు విశ్వరహస్యాలు అర్థమై ఉండవు. తల్లి కోసం వచ్చి కొట్టినందువల్ల, తిట్టినందువల్ల, ముద్దుగలిగి బుగ్గలు పిండినందువల్ల పొందే అదృష్టం, ఆనందం పొంది ఉండదు. తల్లి వల్ల సంప్రాప్తించే సవాలక్ష ఆనందాలు తాను కోల్పోయి ఉంటాడు. తన తల్లి తనకు మాతృభాష నేర్పి ఉండకపోవడం ఎంత దురదృష్టం. అసలు అమ్మ ఉందో లేదో, ఉంటే ఎక్కడ ఉందో, ఎలా ఉందో తానెరగని తన తల్లి ఆచూకీ కోసం అన్వేషించడం నింగిలేని చోట నక్షత్రాలను, సూర్యచంద్రుల్ని, విశ్వాంతరాళాలని వెతుకుతున్నట్లే ఉంది. ఏ తల్లైనా తన సంతానంతో ఆడుతూ పాడుతూ ఎగురుతూ దూకుతూ ఆడిస్తూ పాడిస్తూ ఎగరేస్తూ దూకిస్తూ ఉంటుంది కదా. ఆ భాగ్యం తనకు లేకుండా పోయింది. తల్లిని తలుచుకుంటే ఎప్పటికీ ఏడుపు వస్తుంది. ఆ ఏడవటం ఒక్కోసారి ఆనందంగా, ఒక్కోసారి దుఃఖంగా ఉంటుంది. ఎంత ఏడ్చినా తనివి తీరదు. ఏడుస్తూనే ఉండాలని ఆసక్తిగా ఉంటుంది, ఆరాటంగా ఉంటుంది. ఏడ్చి ఏడ్చి అలసిపోతే ఆనందంగా ఉంటుంది, హాయిగా ఉంటుంది, అత్యుత్సాహంగా ఉంటుంది. లోకంలోని అన్ని ప్రాణులకు, మనుషులకే కాదు, పశువులకు, పక్షులకు, క్రిమికీటకాలకు తల్లి ఉంటుంది. తల్లి తెలుసు. తల్లి ఎవరో తెలియకపోయినా తల్లి అంటూ ఉంటుంది. అందరికీ ఉండే తల్లి తనకు లేకపోవడం ఏమిటి? ఉండే ఉంటుంది. ఎక్కడుంది? తల్లి నవమాసాలు కడుపులో భద్రంగా కాపాడి కని ఉంటుంది. అందరిలాగా తనను తన తల్లి మోసి కంది. అందరు తల్లులు పెంచినట్లు తన తల్లి తనను పెంచలేదు. అందువల్ల తాను అసంపూర్ణ మానవుణ్ణై ఉంటానని సదాశివానికి దిగులుగా ఉంటుంది. ప్రతి యువకుడు మీసం రాగానే పెళ్ళాం కావాలంటాడు. తాను ముప్పై ఏళ్ళొచ్చినా భార్య కావాలి అనే పరిస్థితి లేకపోవడంతో అసంపూర్ణ పురుషత్వ లక్షణం కావచ్చునేమో. తన తల్లి కొడుకుతో సుఖించే అతడి బాల్యాన్ని కోల్పోవడంతో పాటు తనకు తల్లి సుఖం లేని తనయుణ్ణి చేసింది. అందరికీ ఉండే తల్లి తనకు మాత్రం లేకపోవడం ఏమిటి? ఇంత సంపదకు తాను ఏ అర్హతతో హక్కుదారుడయ్యాడు? ఏదో అర్హతతో ప్రతివాడు అమ్మ కొడుకు అవుతాడు. తన తల్లి తన అర్హతకు ప్రతిరూపం. అమ్మ ప్రత్యక్షంగా లేకపోవడం తన దురదృష్టం, తన అదృష్టం. అర్హత, అస్తిత్వం, ఆయువు, ఆకృతి, సర్వస్వం తల్లి. తల్లే తన జన్మదాత. తల్లే తానింత సంపదకు వారసుడు కావడానికి కారణం. ఎంత ఉండి ఏం లాభం? తల్లి సంరక్షణ లేకపోతే ఈ ఉన్నదంతా లేనట్లే. తల్లి లేని తాను ఎంత సంపద ఉన్నా నిరుపేదే, నిర్భాగ్యుడే. ఎందుకీ జన్మ, ఎందుకీ బ్రతుకు?
తల్లిని వెతుక్కోవాలి. ఎక్కడుందని వెతకడం, ఎలా ఉంటుందని గుర్తించడం. తనను చూస్తే తల్లి గుర్తుపడుతుందా? తల్లిని తాను గుర్తుపట్టగలడా? అసాధ్యం, అసంభవం. నేను పుట్టానని నా తల్లికి తెలుసు. నేను పెరుగుతున్నానని, లోకంలో ఉన్నానని, శరణాలయం నుంచి దొరవారి బంగళాకు చేరానని, దొరవారి పెంపకంలో పెరిగానని, చదువుకున్నానని, సంస్థానానికి వారసునయ్యానని, దొరవారి కొడుకుగా మారానని, దొరవారి సర్వసంపదకు హక్కుదారునయ్యానని అమ్మకు తెలిసే ఉంటుంది. అమ్మ జీవించి ఉంటే అమ్మే తనకు తెలియ అమ్మే తనకు తెలియని పేదను, నిరుపేదను, ఇంత సంపద ఉన్న అభాగ్యుణ్ణి. నా పెరుగుదల చూస్తూనే ఉండి ఉంటుంది. సదాశివం అచ్చంగా అన్నీ నా పోలికలున్న కొడుకని ఆనందిస్తూనే ఉండి తీరుతుంది సజీవంగా ఉంటే. నువ్వు నా కొడుకురా అని అమ్మ ఎందుకు చెప్పడం లేదు? ఎందుకు ఇంకా దాపరికం? తల్లి ద్రోహం చేసిందా? దొరవారు ద్రోహం చేశారా? ఏ ద్రోహానికి తాను పుట్టాడు? పుట్టినా నేను గిట్టననుకుందా? ఏ కుక్కలు నక్కలో పీక్కు తిన్నాయో అనుకుందా? పురిటిగుడ్డు, ఈ మాంసం ముద్ద, ఈ రక్తబంధువు ఏ ఆకలికి బలి అయిందో అనుకుందా? ఏడుస్తున్న పురిటిగుడ్డును ఎవరైనా ఏడుపు మాన్పి పాలిచ్చి పక్కిచ్చి పెంచి పెద్ద చేసి రక్షించి ఉంటారు అని భావించలేకపోయిందా? వాళ్ళెవరో తనకు తెలియక, తానెవరో వాళ్లకు తెలియక అనాథగా మిగిలిపోయి ఉంటానని నిట్టూర్పు విడిచి సుఖించి ఉంటుందా? పిచ్చిదైపోయి సర్వశూన్యంగా మిగిలిపోయి ఉంటుందా? ఎలా ఉంది తల్లి? ఎక్కడుంది తనకు జన్మనిచ్చిన భాగ్యశాలి? తనకు మర్చిపోయి తనను మర్చిపోయి పెళ్లి చేసుకుని పిల్లలు కలిగి భర్తతో పిల్లలతో సుఖంగా సంసారం చేసుకుంటూ ఉందా? కన్న కొడుకును మర్చిపోలేక పెళ్లి పేరంటం లేక దుఃఖితగా మిగిలిపోయిందా? అమ్మ ఉందా లేదా? ఉండే ఉంటుంది. తనను ఆశీర్వదించడానికి బ్రతికే ఉంటుంది. తనంతకాలం తనున్నంతకాలం తాను ఉంటుంది. ఈ తన జి తన చిరంజీవులున్నంతకాలం తాను ఉంటుంది. తరతరాల తన వారస వారసులున్నంతకాలం తన తల్లి ఉంటుంది. తల్లి శాశ్వతం, తల్లి చిరంజీవి. ఇంత దేశంలో ప్రపంచంలో అమ్మ ఎక్కడుంది? ఈ నగరంలో ఉందా? ఏ పల్లెలో, పట్టణంలో, నగరంలో, దేశంలో, ప్రపంచంలో ఎక్కడో అమ్మ ఉంది. చనిపోకపోతే తన తల్లి తనను చూస్తూనే ఉంటుంది. చనిపోతే పంచభూతాలలో కలిసి తనను ఆశీర్వదిస్తూనే ఉంటుంది. స్వర్గంలో ఉన్న తనను చూస్తూనే ఉంటుంది. తాను చనిపోతే స్వర్గంలో తల్లి కనిపిస్తుందా? గుర్తుపడుతుందా? తల్లి దగ్గర లేని ప్రేమ ఎరుగని, తల్లి తెలియని, అమ్మ ఆచూకీ ఎరుగని అభాగ్యుడు చనిపోతే స్వర్గానికి పోగలడా? తల్లి ఉంటే స్వర్గం, తల్లి లేకపోతే నరకం. ఈ నేల మీద తల్లి లేక నరకం అనుభవిస్తున్న తాను చనిపోయినా స్వర్గానికి పోలేడు, నరకానికి చేరతాడు. అక్కడ తల్లి ఉండదు, అక్కడ అమ్మను చూడలేడు, ఆలింగన సుఖం అనుభవించలేదు, అనురాగ స్వరం వినలేదు, ఆత్మీయతా సూత్రం అందుకోలేదు.
అమ్మ తనకు తెలిసి తీరాలి. అమ్మకు తానున్న సంగతి స్పష్టం చేయాలి. అందుకు ఏం చేయాలి? ఆలోచించిన కొద్దీ అగమ్యగోచరంగా ఉంది. పత్రికల్లో ప్రకటన చూస్తే తల్లికి తెలియవచ్చు. తన ఉనికి స్పష్టం కావచ్చు. తనను ఆశీర్వదించడానికి అమ్మ రావచ్చు. తల్లి, నేనున్నాను కాబట్టి నువ్వు వాస్తవం. నువ్వు ఎక్కడో ఉన్నావనే నమ్ముతున్నాను. నా పేరు సదాశివం. చిత్తరంజన్ దొరవారి కొడుకును, ఏకైక సంతానం. నాకు తండ్రి తెలుసు, కానీ తల్లి తెలియదు. ఇప్పుడు దొరవారు లేరు. దొరవారి బంగళాలో నేనున్నాను. నువ్వు పరమ పదించలేదని, ఇహలోకంలో ఉన్నావని నాకు నమ్మకం. కొడుకా, నేను నీ తల్లినిరా అంటావని ఆశ. నువ్వు ఏ పరిస్థితుల్లో నన్ను ఏకాకిం చేశావో నాకు తెలియదు, నీకు తెలుసు. కానీ తరువాత నువ్వు సుఖంగా ఉండి ఉండవు, శాపగ్రస్తుగా కుమిలిపోతూ ఉంటావు. నువ్వు చిత్తరంజన్ దొరవారి ప్రియురాలివి అయి ఉంటావు, లేదా పరిచయస్తురాలివైనా అయి ఉండాలి. నేను ముప్పై ఏళ్ల పూర్వం పుట్టాను. నీ ముద్దు మురిపాలు నోచుకుని దురదృష్టవంతుణ్ణి. నువ్వు నా ముద్దు ముచ్చట్లు తెలియని నిర్భాగ్యురాలివి. నువ్వు అదృష్టవంతురాలివై నన్ను భాగ్యవంతుణ్ణి చేయి. నీకు పెళ్ళయిందో లేదో, భర్త ఉన్నాడో లేడో, పిల్లలున్నారో లేదో, సుఖంగా ఉన్నావో లేదో, దుఃఖంగా ఉన్నావో ఏమో నాకు తెలియదు. నువ్వు నా తల్లివని చెప్పడానికి వీలుందో లేదో నీకు. అటువంటి పరిస్థితుల్లో నాకు మాత్రమే చెప్పు. నేను ఈ రహస్యలోకానికి బహిర్గతం చేయను. లేకపోతే నువ్వు నా తల్లినని ప్రకటించే అవకాశం ఉంటే నన్ను అదృష్టవంతుని చేయి. నా తల్లివై పొందే గౌరవ మర్యాదలు స్వీకరించు. తల్లి, నువ్వు ఏ రాకుమారివో, ఏ రాజమాతవో, ఏ సంగీత సామ్రాజ్య పాలకురాలివో, ఏ నాట్యాంతరంగా రమా వినోదినివో, అదృష్టవంతురాలవో, దురదృష్టవంతురాలవో, ఏమైనా గాని నువ్వు నా తల్లివి, నా భాగ్యానివి, నా ఆత్మవు, నా శరీరానివి, నా అద్దానివి. నేను నీ ప్రతిబింబానిని. నిన్ను నువ్వు నీ లోపలికి చూసుకోలేకపోతే ఎదుట కనిపించే నీ కొడుకును. నువ్వు నా తల్లివని తెలిపితే చాలు, నేను నిశ్చింతగా జీవిస్తాను. నువ్వెవరివో తెలియకపోతే బ్రతికినంతకాలం చస్తుంటాను. నువ్వు తెలియకపోతే ఎంతకాలం బ్రతుకుతానో అంతకాలం చస్తూ బ్రతుకుతుంటాను. నువ్వు తెలిస్తే ఎంతకాలం జీవిస్తానో అంతకాలం సుఖిస్తాను. అమ్మా, ఈ అభాగ్యుని భాగ్యవంతుని చేయి. నువ్వు నవమాసాలు పోసి కన్న నీ పురిటిగుడ్డు నీ పాద పద్మాలకు ప్రణమిల్లుతూ ప్రార్థిస్తూ ఉంది. పత్రికలో ప్రకటన వచ్చింది. దీన్ని చదివి మిత్రులు ముందుగా స్పందించారు. అదంతా ఓదార్పుగా ఉంది. బంధువులు బాధపడుతూ ఉత్తరాలు రాశారు, ఫోన్లు చేశారు. స్త్రీలు సానుభూతితో దిగులుగా మాట్లాడారు. తెలియని తల్లి పట్ల తనయుడి ఆరాటం చూసి ఆశ్చర్యపోయారు. నేను నీ తల్లినే, కానీ నీ తల్లినని బాహాటంగా చెప్పి నా సంసారం, భర్త, పిల్లలు, కుటుంబం పాడు చేసుకోలేను. నీకు తల్లి ఉందని, సుఖంగా ఉందని నువ్వు దిగులు పడకుండా సుఖంగా ఉండు అని ఆర్ద్రంగా చిరునామా లేకుండా హైదరాబాద్ మహా మహానగరం నుంచే తల్లి ఉత్తరం రాసింది.
ఆమె తన తల్లి అయి ఉండదు, కానీ ఆ మాతృహృదయం స్పందించి పుత్రతుల్యుడి సుఖం కోరింది. చాలామంది స్త్రీలు ఆదరంగా ఫోన్లు చేశారు. కొందరు ఉత్తరాలు రాసి దుఃఖితుణ్ణి ఓదార్చాలని చూశారు. ఇద్దరు స్త్రీలు నీ తల్లినే అని రాశారు. కానీ పరిశీలించి చూస్తే వాళ్ళది ఆదరించే దృష్టే గాని ఏ స్త్రీ ఐశ్వర్యం దృష్టిలో పెట్టుకుని జవాబులు రాయలేదు, ఫోను చేయలేదు. ఇద్దరు స్త్రీలు తమ భర్తలు చనిపోయిన విషయం, కొడుకులు కూతుళ్ళు తల్లుల ఆలనా పాలన చూడకపోవడం రాసి నీకు తల్లి కాలేకపోయినందుకు దుఃఖిస్తున్నామని రాశారు. వాళ్లను మాతృమందిరంలో చేరమని కోరితే సంతోషంగా అంగీకరించారు. వచ్చి చేరారు. మీరు నాకు తల్లులే అన్నాడు సదాశివం. వాళ్ళు ఆనందంగా ఏడ్చారు. మాతృమందిరంలో ఏనాటికైనా తన తల్లి వచ్చి చేరుతుందేమోనన్న ఆశతో ఉన్నాడు సదాశివం. తన ఉనికి చెప్పుకోకుండా కొడుకును చూస్తూ ఉండవచ్చునని, తన తల్లి తప్పక వస్తుందని సదాశివం నమ్ముతున్నాడు. సదాశివం కన్న తల్లి స్పందించలేదు. ఓకే ఫ్రెండ్స్, మనం ఇక్కడ ఒక చిన్న విరామం తీసుకుందాం. మిగతా కథని ఇప్పుడు చదివి వినిపిస్తాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్. Karuna Sirimani.